కాదు సార్, మీరు ఎందుకు అసలు ఎవేగా టోటల్గా ఇండస్ట్రీకి ఎవేగా వెళ్ళిపోవడానికి రీజన్ ఏమైనా ఉందా?
ఏం లేదండి, I think younger generation should be there.
హ్మ్.
నేను 10 సంవత్సరాలు అయింది, I'm 70 కదా.
హ్మ్.
మీరు ఎప్పుడైనా చూడండి, నెమ్మదిగా అవర్ యంగర్ జనరేషన్ వస్తే.
కానీ నాన్నగారు అలా అనుకోని ఉంటే ఈరోజు అన్నపూర్ణ స్టూడియో ఉండేది కాదు కదా సార్.
నాన్నగారు అట్లాగే విగ్గు చేస్తానికి చాలా టైం పట్టింది, బట్ తీశారు కదా ఫైనల్గా.
హ్మ్. <laughs> ఓకే.
అది ఇదివరకు చెప్పాను, అది ఒక కథ. సీతారామయ్య గారు మనవరాలు కదా, క్రాంతి కుమార్ గారే కదా డైరెక్టర్.
సీతారామయ్య గారు మనవరాలు. అవును. అవును.
దొరస్వామిరాజు గారు ఏంటి నాన్నగారు అస్సలు వింటలేదు, నువ్వు చెప్తే అంటారేమో ట్రై చేసి చూడు అన్నారు.
హ్మ్.
ఒక అరగంట పడింది మా ఇద్దరికి, ఫైనల్గా ఒప్పుకున్నారు.
హ్మ్. హ్మ్.
చూడండి ఎంత చేంజ్ వస్తుందో, న్యాచురల్గా ఉంటుంది కదా.
హ్మ్.
మరి మేము ఎప్పుడూ అదే వెగ్గేసుకుని అట్లా చేయాలి అంటే మరి ఆయనకి ఎన్ని సంవత్సరాలు పట్టింది అది మారటానికి?
హ్మ్.
మేము కొంచెం తొందరగా మారాము అంతే.
<laughs> ఓకే. ఓకే. కానీ మీరు
లేదండి, ఇంకొక కారణం ఏంటంటే it's a little disorganised industry.
Okay.
ఆయన ఫస్ట్ అందు నాకు ఎప్పుడు గుర్తొస్తుంది, నువ్వు కరెక్ట్ మనిషి కాదు దీనికి.
<laughs> ఓకే. మరి ఇంత డిజార్గనైజేషన్ ఇండస్ట్రీ మొత్తాన్ని నాగార్జున మీద వదిలేసి వెళ్ళటం అనేది కూడా కరెక్ట్ కాదు కదా అది.
ఎందుకు కరెక్ట్ కాదు? నేను పడ్డాను కదా 25 సంవత్సరాలు.
<laughs>
నేను పడినప్పుడు it was in the worst stage.
Okay.
ఇప్పుడు బాగా అయిన తర్వాత కదా హ్యాండ్ ఓవర్ చేశాను.
ఆ!
ప్లస్ వాళ్ళకి కొంచెం పరపతి వచ్చింది, అవగాహన వచ్చింది, ఇండస్ట్రీలో ఒక స్టాండింగ్ వచ్చింది, మాట అంటే చెల్లుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకేముంది, వాళ్ళకి ఈజీ కదండి నాకంటే.